Welcome to MeeTV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం ఊరుకొండ మండలంలోని వారం సంత ఏర్పాటు చేసిన ఈ రోజు ఇక్కడ దాదాపుగా ఆ ప్ర- గ్రామంలో యువకులందరూ ఏదైతే ఈ వారం సంత అనే కార్యక్రమం తీసుకున్న విధానంతో ఈ రోజు అధికారులు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. మొత్తం మీద దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత ఇది ఇక్కడ ఈ సంత కార్యక్రమం ఆగిపోవడంతో మళ్ళీ దీన్ని పునః ప్రారంభించడానికి చాలా ఆ కృషి చేశారు. సో ఇక్కడ గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా నేరుగా రైతుల దగ్గరే పండించిన కూరగాయలన్నీ నేరుగా ప్రజల వద్దకే తీసుకొచ్చి ఇక్కడ సరసమైన అంటే కొంచెం రీజనబుల్ రేట్లకి మంచి కూరగాయలు కొంచెం ఎందుకంటే కలుషితం లేకుండా కూరగాయలు నేరుగా ప్రజలకు అందించాలని ఏదైతే దయంతో అదొక ఆలోచనతోని ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ వారం సంత కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా స్పందన వస్తుంది. మొత్తం మీద అన్ని గ్రామాలలో ఉన్న ప్రజలందరూ కూడా ఇలాంటి ఆలోచన చేసుకొని మీరు పండించిన కూరగాయలు మీరే నేరుగా ఏ దళారీ వ్యవస్థ లేకుండా, ఎవరు మధ్యదారుల దళారులు లేకుండా ఏదైతే వాళ్ళకు రైతులు నేరుగా పండిస్తున్న కూరగాయల నుంచి దళారులు వాళ్ళు బాగుపడుతున్న సందర్భాన్ని రైతులు ఆలోచించి గ్రామస్తులతో నేరుగా అధికారులు కూడా ఈ ఆలోచన విధానాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోని ఈ రోజు ఊరుకొండ గ్రామంలోని ఈ రోజు ఈ సంతని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి ఆ విషయాలు ఏంటో చూద్దాం రండి.
అందరికీ నమస్కారము. ఈరోజు ఊర్కొండ గ్రామ మండలంలో మనము ఈరోజు కూరగాయల సంత ఏర్పాటు చేసుకున్నందుకు అందరు మండల ప్రజలందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. అందరికీ అనుకూలంగా, ఇంకోటి చాలా శుభ్రంగా, చాలా క్లియర్ ఉన్నాయి, ఆ తాజా తాజా కూరగాయలు ఉన్నాయి కాబట్టి అందరికీ మహిళలకు కూడా చాలా అందుబాటులో ఉన్నది కాబట్టి దగ్గరనే అందరు కూడా కొనుక్కొని మంచి కూరగాయలు మంచిగా అందరు కూడా ఆ, వినియోగించుకోవాలని చెప్పేసి మండల ప్రజలది చాలా సంవత్సరాల నుండి ఈ కోరిక ఉన్నది కాబట్టి అటువంటి కోరిక ఈ రోజు తీర్చడము, అది కూడా మా ఆధ్వర్యంలో ఇంతమంది సమూహంలో తీర్చడం ఒక చాలా అదృష్టంగా భావించి వా- అందరు అధికారులు కూడా అటెండ్ అయినారు. అట్లే గ్రామస్తులు, అన్ని పార్టీల అన్ని వర్గాల వారు, అందరు రైతులు, అంతా ఊరుకొండ గ్రామస్తులు, గ్రామ ప్రజలు అందరు కూడా అందరు కూడా ఈ శుభ్రమైన తాజా కూరగాయలను వినియోగించి అంతా ఈ సంత ఏర్పాటు చేయడం చాలా అదృష్టము. అందరికీ అభివృద్ధి అభివృద్ధి ప్రద- పథంలో ఊరుకొండ గ్రామ ప్రజలందరూ రైతులకు కూడా మంచి ఆ, రేట్లు, ఆ, వా- వారు పండించిన రేట్లకు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు గిట్టుబాటు అయ్యే ధర రకంగా అందరికీ ఇక్కడ ఉన్న రైతులకు అందరు కూడా ఇవ్వాలని చెప్పేసి తాజా కూరగాయలు అందించవలసిందిగా కోరుచున్నాము. వా- వారికి కూడా మాకు మా ప్రత్యేక ధన్యవాదాలు.
రాబోయే రోజుల్లో పండించే రైతులకు నేరుగా ప్రజలకు అమ్మే ఆలోచన విధానంతో ఈ రోజు తీసుకున్న ఏదైతే వారం సంతలో ఇటు ప్రజలకు కానీ అటు రైతులకు కానీ మీరు ఏం చెప్పారు?
అటు ప్రజలకు కానీ ఇటు రైతులకు కానీ చాలా మంచి శుభ పరిణామం ఈరోజు. ఇటువంటి శుభ పరిణామం గతంలో ఎవరు కూడా ఆలోచన చేయలేదు. ఈ యూత్ అందరూ కూడా ము- ముందుకు వచ్చి ఈ ఈ అవకాశాన్ని ఈ అభివృద్ధి పథంలో అందరికీ మనకు ఒక సంత ఏర్పాటు చేయాలా, మన గ్రామాన్ని కూడా అభివృద్ధి పరచాలా, ఆ ఆ వచ్చే ఆ, ప- లాభాల నుండి కూడా రేపటి నాడు భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఊరుకొండ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచిగా తాజా కూరగాయలు కొనాలని, తాజా కూరగాయలు వండుకొని తినాలని, అందరి ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
వాస్తవంగా ఈరోజు చాలా హర్షించదగిన విషయం. ఇక్కడ నేను మండల ఎంపీడీఓగా విధులు నిర్వర్తిస్తున్నాను. నా పేరు కృష్ణయ్య. లోకల్ ఒక గ్రామాభివృద్ధి కమిటీ అని చెప్పేసి సంత సంతను ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ గ్రామ యువతను ముందు మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కూరగాయలు లేక చాలా మటుకు మిర్చిలు కానీ, వెల్జాలు కానీ, Kalwakurthhy కానీ వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి ఈ గ్రామ ప్రజలు మార్కెట్ చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు ప్రతి కూరగాయలు ఇప్పుడు వారం వారం ఇక్కడనే ఉండే అంటే వారానికి ఒకసారి సరిపడా కూరగాయలు కొని పెట్టుకునే అవకాశం ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది. ఈ మండలంలో పండించిన రైతులు కూడా వేరే ఇందాకనే నేను అడిగాను ఇద్దరు ముగ్గురిని, వేరే ఊర్లకు వెళ్ళి అక్కడ అమ్ముకోవడం జరుగుతుంది. వ్యయ ప్రయాసాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ రావడం వల్ల మా మండలంలోనే ఒకే మండల హెడ్ క్వార్టర్కి పోయినట్లు సేపు పోయి మేము కూరగాయలు అమ్ముకునే అవకాశం ఏర్పడింది. కాబట్టి మీ ఇక్కడ ఏర్పాటు చేసిన సంత ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని వాళ్ళు తెలపడం జరిగింది. అదే సందర్భంగా నేను కూడా ఏంటంటే ఈ మండల ప్రజలు ఈ మండలంలో పండించిన ప్రతి కూరగాయని, ప్రతి పంటని ఇక్కడ సంతలో అమ్ముకొని సరసమైన ధరలకి వినియోగదారులకు అందిస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇక్కడ ఎక్కువ రేట్లు పెట్టడం వల్ల బయటికి వెళ్ళే అవకాశం లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ ధరలతోన అన్ని, ఎందుకంటే రైతులే పండించింది కాబట్టి మధ్యలో బ్రోకర్లు లేకుండా ఎలాంటి ఇబ్బంది బ్రోకర్లు లేకుండా వాళ్ళే నేరుగా అమ్ముకునే అవకాశము ఈ సంత ద్వారా కలిగింది. కాబట్టి రైతులు ముఖ్యంగా గమనించాలి. ఏ ఏ వాళ్ళు పండించిన ఏ ఒక్క పంటను కూడా వృధా చేయకుండా, మురిగిపోయి ఎక్కడో చేనులనే ఎరువుగా వాడుకోకుండా ప్రతి కూరగాయని ఇక్కడికి తెచ్చి మిగిలిపోయిన వాటిని కూడా లాస్ట్లో తక్కువ ధరకైనా సరే బీద వాళ్ళకు ఎవరికో ఇచ్చి వాళ్ళ పంటలను అభివృద్ధి చేసుకుంటారని, వాళ్ళ ఇంకా మున్ముందు కూడా ఎక్కువ కూరగాయలను అభివృద్ధి చేసి మన మండలాన్ని ఒక హెరిటేజ్ మార్కెట్కి సంబంధించిన విధంగా తయారు చేసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా రైతులకు నేను విన్నపం చేస్తున్నా. వాళ్ళందరికీ కూడా ఒకటే, ఈరోజు ఏ మండలంలో లేని విధంగా ఈ ఊరుకొండ మండలంలో బాగా అభివృద్ధి చెందాలని, లాభాలు ఆర్జించాలని, వాళ్ళ శ్రేయస్సే మా శ్రేయస్సుగా భావిస్తూ వాళ్లకు ఎంపీడీఓగా నా యొక్క బాధ్యతల్లో భాగంగా వీధి ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడల్లా ఊరుకొండలో సంత ఏర్పాటు కూడా చేయడం జరిగిందని నా విధి నా విద్యుక్త ధర్మంగా వాళ్ళకి తెలియజేస్తాను. వాళ్ళతో వాళ్ళు ఇక్కడికే వచ్చి ప్రతి కూరగాయను అమ్మకానికి కానీ కొనుగోలు కానీ చేసుకునేటందుకు నా వంతు ప్రయత్నం చేస్తా. రైతులకు ఇంకా ఏదైనా వ్యవసాయ శాఖ ద్వారా కానీ, మా ఎంపీడీఓ ద్వారా కానీ, రెవెన్యూ భూములకు ఆ రైతుల పంటలు పండించుకునే భూమి విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే ఎంఆర్ఓ గారి ద్వారా కానీ పరిష్కారం చేయించే బాధ్యత మేమందరం కలిసికట్టుగా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ గ్రామ ప్రజలకు, ఈ గ్రామాభివృద్ధి కమిటీకి, వచ్చిన సంత కోసం వచ్చిన రైతులందరికీ కూడా, ప్రాపర్ ప్రజలందరికీ కూడా దాని యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా మంచిగా అభివృద్ధి ప్రయాణంలో ప్రయాణించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను.
యాభై సంవత్సరాల నుంచి ఈ ఊరుకొండ మండ ఊరుకొండ గ్రామంలో నూతనంగా ఎంపికైనటువంటి ఈ మండల కేంద్రంలో దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి ఈ కూరగాయల మార్కెట్, కూరగాయల సంత అనేది ఏర్పాటు కాలేదు.
మహిళా సంఘం.
ఈ నూత ఈ నూతనంగా ఏర్పాటు ఏర్పాటైనటువంటి ఈ మండల కేంద్రంలో కూరగాయల సంత ఏర్పాటు కోసము దాదాపు పది సంవత్సరాల నుంచి ప్రయత్నం నడిచింది. కాకపోతే పరిస్థితులు సమకూర్చ అనుకూలించలేదు. కొంతమంది యువకులు మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజల అవసరాలు ఉన్నాయి, రైతులు పండించిన కూరగాయలు కూడా ఒక వేదిక అంటే అమ్ముకునేటందుకు ఒక వేదిక అవసరం ఉంది. తర్వాత ప్రజల అవసరాలు కూడా ఉన్నాయి. అంటే తాజా కూరగాయలు కొనుక్కునేటందుకు ఈ గ్రామస్తులు, ఈ మండల మండలానికి చెందిన ప్రజలు ఏం చేస్తారంటే పక్క పక్క మండలానికి Kalwakurthhyకి, మిడ్జిల్ వరకు పోతున్నారు. ఈ ఇబ్బందిని మేము గమనించి మేము కొంతమంది యువకులు మేము స్వచ్ఛందంగా ముందుకొచ్చి స్వతహాగా ఈ మన కూరగాయల సంత ఏర్పాటులో మేము గట్టి ప్రయత్నం చేసి ముందరికి వచ్చి ఈ దీని దీనిలో భాగంగా దీనికి ఏ అవసరాలు అవసరమో ఈ మన కూరగాయల సంత ఏర్పాటు మాత్రమే కాదు, నిర్వహణ కూడా సమర్థవంతంగా జరిగి ముందుకు మంచి భవిష్యత్తుతోటి అభివృద్ధి చెందే దిశగా ఏమేమి అవసరాలు అవసరమో, ఏ వసతులు అవసరమో మేము ఒక ప్లాన్ చేసుకుని దానిలో భాగంగా మేము మా సొంత ఖర్చులతోటి ప్రయత్నం చేసాం. దీనిలో ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉండరో ఈ మండలానికి చెందిన ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ మాకు సంపూర్తిగా సహకరించారు. తర్వాత గ్రామ పంచాయతీ సిబ్బంది అంటే వర్కర్లు, అదేవిధంగా మన దీనికి సంబంధించిన అందరూ మాకు అన్ని విధాలు సహకరించి ఈ సంత ఏర్పాటులో ఈ సంతకు సంబంధించిన అన్ని కనీస వసతులు ఏర్పాటు చేసేటందుకు ఏ రకంగా అవసరమో వాళ్ళు అన్ని రకాలు మాకు సహకరించి ఈ సంత ఏర్పాట్లు మాకు సహకరించారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము ఏదైతే మేము ఈ మండల కేంద్రంలో ముందు ముందు మేము తీసుకుపోయే అభివృద్ధి కార్యక్రమాలలో ఊర్కొండ గ్రామ ప్రజల నుంచి, అదేవిధంగా మండల ప్రజల నుంచి కూడా మేము ఉన్నతాధికారుల నుంచి కూడా మేము ఇదే ఉత్సాహంగా మేము ముందుకు పోయేటందుకు వాళ్ళ నుంచి మేము ప్రోత్సాహాన్ని ఆశిస్తున్నాం.
రెండు నిమిషాలు అయిపోతారు, నాకు లేట్ అవుతుంది వేరే ప్రోగ్రామ్.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, అట్లే గౌరవనీయులు మన ఎంపీడీఓ సార్ గారికి, మా యొక్క పిలువంగానే మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నట్టు మా మండల గ్రామ పంచాయతీ సెక్రటరీ సార్ రాము రామస్వామి సార్ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా మనం ఈ యొక్క పాల్పంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ఒక గ్రామంలో నుంచి పక్క గ్రామాలకు పోవడము, నైట్ పూట చాలా ఇబ్బందులకు గురి కావడము, ఈ సంత ఒక మండలము అయిందని చెప్పి పేరే కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటివి నోచుకోకపోవడం చాలా పెద్ద మైనస్. దీన్ని మేము గమనించి ముందుకు వచ్చి మేము అనుకొని దీన్ని ఎలా చేయాలని చెప్పి ఒక వారం రోజుల సంధి మేము చాలా కష్టపడి అన్ని కార్యక్రమాలు పక్కకు పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమానికి చాలా ఎఫెక్ట్తో పనిచేశాము. దీనికి సహకరించినటువంటి మా టౌన్ ప్రెసిడెంట్ ఆరిఫ్ గారికి, అట్లే మా శివన్న గారికి, అలాగే మాకు తో పాటు సహకరించిన ప్రేమయ్య గారికి, అలాగే గ్రామ పంచాయతీ సిబ్బందికి, అలాగే మాకు అన్ని విధాలుగా ఎల్లవేళలా ఎంపీడీఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి మాకు ఏది అడిగినా కానీ కాదనకుండా సహకరించినందుకు బట్టి వ్యాపారస్తులకు కూడా మేము పోయి అడగంగానే మా గ్రామంలో మేము ఇలా అనుకుంటున్నాం అనగానే మాకు పెద్ద ఎత్తున మద్దతు పలికి మీకు మీరు ఖచ్చితంగా మీరు చేస్తా అంటే మేము ముందుకు వస్తాము, మీ గ్రామంలో కూడా మేము ఏర్పాటు చేస్తాము, ఖచ్చితంగా మండల హెడ్ క్వార్టర్లో ఇలాంటి కార్యక్రమం ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఈ యొక్క మొదటి రోజే చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమానికి అదే రైతులకు కూడా మా మా గ్రామం నుండి కానీ పక్క గ్రామాలు కానీ పండించి నేరుగా ఎలాంటి వ్యవస్థ లేకుండా దళారులు చేయికి పోకుండా రైతులకు డైరెక్టు తీసుకొచ్చి ఇక్కడ నుండి వ్యాపారస్తులకు కాకుండా ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఈ యొక్క మంచి నాణ్యమైన కూరగాయలు అందుతాయి. కాబట్టి పెద్ద ఎత్తున గ్రామంలో ఇలాగే ముందు ముందు అట్లే మనం ఇంకో సంత కూడా అనుకుంటున్నాము, అది కూడా మేకల సంత కూడా అనుకుంటున్నాము. అది కూడా ఇంకొక నెల రోజులు అయినాక ఖచ్చితంగా దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి గ్రామంలో ప్రతి వారం ఒక పని అనుకుంటున్నాం. ప్రతి ప్రతి వారం ఈ గ్రామ కమిటీ అని చెప్పి మేము ఒక అనుకున్నాము. ఆ విధంగా ముందుకెళ్ళి గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ సొంత నిధులతో ఎలాంటి ఎవరితో చందాలు కానీ అలా కానీ ఇలా కానీ ఎలాంటి ఏది పోకుండా మా సొంత ఖర్చులతో మేము ముందుకెళ్ళి డెవలప్ చేస్తున్నాము. దీనికి కూడా ప్రజల నుంచి కూడా మాకు మద్దతు కావాలి. మేము ఎలాంటి డబ్బులు అడగట్లే, మాకు ఇంకా డబ్బులు ఇవ్వండి, మేము చందా చేస్తున్నాం, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి మేము అలాంటి చేసేవాళ్ళం కాదు. మా సొంత పైసలతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి మాకు గ్రామం నుంచి కూడా కానీ మండలం నుంచి కానీ మాకు ఇలాంటి పనులు చేయాలంటే మాకు ఎంకరేజ్మెంట్ ఏం కావాలంటే ప్రోత్సహిస్తే మేము ఇంకో ఇలాంటి కాదు ఒకటి కాదు నలభై చేస్తాం. మాకు ప్రోత్సాహం కొద్దిగా ఈ గ్రామం నుండి రాజకీయ నాయకులు కొద్దిగా మంది ఈ రాజకీయ కక్షలతో కాకుండా అలాంటివి పెట్టుకోకండి. గ్రామంలో రాజకీయాలు చేయకుండా, రాజకీయ ఈ గ్రామం కాక అభివృద్ధి కాడికి వచ్చే వరకు రాజకీయాలు చేయకుండా గ్రామం అభివృద్ధి ముఖ్యమని చెప్పి అందరూ ముందుకు రావాలని చెప్పి నా యొక్క విన్నపం.
రాజకీయం కాకుండా ఈ సంత గురించి.
చాలా రాజకీయాలు పెట్టుకొని మనుషులలో పెట్టుకోకండి, అన్న తొలగిపో తొలగించుకోండి. గ్రామ అభివృద్ధి కోసం ముందుకు రాండి. మేము కూడా మీతో కలిసి పనిచేయడానికి ముందుకు వస్తాం. మేము కూడా పార్టీ వ్యక్తిగతంగా పార్టీకి పనిచేయొచ్చు, అవి ఎలక్షన్లప్పుడు ఆటప్పుడు ఈటప్పుడే పనిచేస్తాయి. కానీ అభివృద్ధి పనులు కూడా మూడు వందల అరవై ఐదు రోజులలో మనం ఖచ్చితంగా కలిసిమెలిసి ఉండి గ్రామాన్ని అన్ని విధాలుగా ఏ సర్పంచ్ లేకున్నా, ఏ ఎంపీటీసీ లేకున్నా, ఎలాంటి అధికారం లేకున్నా మేము చేయగలుగుతున్నాం. కాబట్టి అభివృద్ధి చేయడానికి పదవులు అవసరం లేదు. ఒక చేయాలన్న సంకల్పం ఉండాలి, దానికి ఆచరణ ఉండాలి. అన్ని విధాలుగా ప్రజలు కూడా సహకరించారని చెప్పి నేను భావిస్తూ అందరికీ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నేను మండల సమాఖ్య సంబంధించి మన ఊరుకొండ మండలంలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను. నా పేరు సంతోష్. నేను మన మండలం సంబంధించి మహిళా సంఘాలకు సంబంధించి ప్రతి ఒక్క సంఘాలు సభ్యురాలు కూడా జీవనోపాధికి సంబంధించి ప్రతి ఒక్క వ్యవసాయం సంబంధించి కానీ, ఆ కూరగాయలకు సంబంధించి కానీ, తర్వాత గొర్రెలు కానీ రకరకాలైన వ్యాపారాలు వ్యవసాయం చేసుకుంటున్నారు.
బండి
వాళ్ళకి కూడా మనకు శ్రీనిధులు కానీ బ్యాంక్ లోన్లు కానీ వివిధ రకాలుగా లోన్లు ఇస్తున్నాం. అదేవిధంగా లోన్లకు సంబంధించి కూడా మనం వాళ్ళకి ఈ విధంగా జీవనోపాధి చేయడం వల్ల వాళ్ళ ఇదే గ్రామంలో అంటే మన ఊరుకొండ సంబంధించి పక్క విలేజ్కి అమ్మడం కాకుండా లోకల్కి వచ్చి అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మంచిగా ఆదాయం, అదే ఒక వాళ్ళకి జీవనోపాధి కలుగుతుంది. అదేవిధంగా మిగతా గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా మనం ఈ విధంగా శనివారం పూట సంత ఉందని చెప్పడం వల్ల వాళ్ళకి ఇది యాక్టివిటీ, అంటే మనం ఎన్నో రకాల యాక్టివిటీ చేస్తున్నాము. వాళ్ళకి చెప్పడం ద్వారా ఏంటంటే కూరగాయలు కూడా ఒక యాక్టివిటీ విధంగా ఎక్కడికి వెళ్ళడం అమ్మడం, సంత అంటే ఆమంగల్ వెళ్ళడం, Kalwakurthhy కి వెళ్ళడం, మార్కెట్లో అమ్మడం. ఇంకొకటి క్లియర్గా ఏంటంటే ఏదైనా వ్యవసాయం చేసిన తర్వాత మార్కెటింగ్ ప్రాబ్లం అవుతుంది. అంటే వ్యవసాయం పండియడం పెద్ద పని కాదు, కూరగాయలు పండిస్తారు, వ్యవసాయం పండిస్తారు, కానీ వాటిని మార్కెటింగ్ చేయాలంటే సమస్య అవుతుంది. అది మన యువకులు, మన ఊరుకొండ సంబంధించిన యువకులంతా కూర్చొని ఇక్కడ ఒక ఒక ఆలోచన చేసి అన్ని రకాల కూరగాయలు కానీ ఇక్కడ సంబంధించిన సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు కూడా అమ్ముకునే విధంగా ఏర్పాటు చేయడం చాలా సంతోష సంతోషం. ఇది ప్రతి ఒక్క సభ్యురాలికి కూడా మేము మండలంలో మిగతా సభ్యురాలికి కూడా తెలుపుతాం. ఏ విధంగా అంటే మీకు అమ్ముకోవడానికి ఎంతసేపు మార్కెట్కి వెళ్ళడం వల్ల టమాటా ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉంటుంది, ఇక్కడికి వెళ్తే పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తుంది. అంటే మార్కెట్లో రైతుకి తేడా తేడా తెలుస్తుంది. ఇది ప్రతి ఒక్క సభ్యురాలికి మేము మీటింగ్ల ద్వారా చెప్తాం. ఎందుకంటే ఇక్కడ కొన్న రేటు రైతులకి ఫ్రెష్ కూరగాయలు వస్తాయి, ప్లస్ రైతు మన వ్యవసాయ సభ్యురాలికి కూడా లాభం వస్తుంది. అది మార్కెట్కి వెళ్తే ఆ సభ్యులు అక్కడ కమిషన్ ఉంటుంది, ప్లస్ అక్కడ రైతుకు కూడా లాభం ఏం రాదు. ఇది ఒకటి మనం ఖచ్చితంగా మహిళా మహిళా సంఘ సభ్యురాల ద్వారా ప్రతి ఒక్క సభ్యురాలకి తేడా తెలుపుతాము. ఇంకొక ఇంకొకటి ఏంటంటే మా ఎఫ్పిసి ద్వారా ఇక్కడ బెల్దండలో ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఒకటి ఏర్పాటు చేసినాం గతంలో, ఒక మూడు సంవత్సరాలు జరుగుతుంది. దాని ద్వారా మేము మామిడికాయలు కొనుగోలు చేస్తున్నాం. మన రైతులకి మండలంలో చుట్టుపక్కల మండలంలో కూడా మామిడికాయలు కొనుగోలు చేస్తున్నాము. అది మన మండలంలో కూడా మామిడికాయల కొనుగోలుతో పాటు ఇక్కడే మనకు ఈ సంతలో వాళ్ళు కూడా విక్రయం చేసేటట్టు, అంటే తక్కువ రేటుకు వస్తాయి. మనం మార్కెట్లో చేస్తే హైదరాబాద్ పంపిస్తే ఆ రేట్ ఎక్కువ అవుతుంది, మనం ఇక్కడే పండుగ చేసి ఇక్కడ అమ్మితే ఆ రేట్ వస్తుంది. కాబట్టి రైతులకి ఈ విధంగా మార్కెట్కి మేము కూడా సపోర్ట్ చేస్తాం. మన మన యువకులు కూడా ఊరుకోవడంలో ఏ విధంగా చేసారో అట్లే మేము కూడా మిగతా గ్రామాలు చెప్తాము. ఇంకొక యాక్టివిటీకి నర్సంపల్లి సంబంధించి మేము నాటుకోళ్ళు సంబంధించి మన సభ్యురాలికి జీవనోపాధి కింద నాటుకోళ్ళు ఇచ్చినాం. నాటుకోళ్ళు కూడా అవి వంద రోజుల్లో ఏంటంటే మన ఫస్ట్ చిన్న నాటుకోడి ఇచ్చిన తర్వాత మనం ఒక ముప్పై రోజుల లోపల ముప్పై రోజుల లోపల కోడి పెద్ద ఒక హాఫ్ కేజీ వస్తుంది, నాలుగు వందల గ్రాములు వస్తుంది. ఆ నాలుగు వందల గ్రాముల కోళ్ళను మనం పెంచుకొని ఇక్కడ అమ్మితే వంద రూపాయల కోడి పడుతుంది, ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల కోడి పడుతుంది. ఆ కోడిని మనం ఇక్కడ మన మార్కెట్లో పెడితే మన మన సభ్యురాలు ఎవరైనా కొనుక్కొని వాళ్ళు ఒక నెల రోజులు పెంచుకుంటే అది నాలుగు వందల రూపాయలు అమ్మవచ్చు. నాటుకోడికి ఎంత డిమాండ్ మీకు తెలుసు. అది కూడా మనం మన సంఘాల ద్వారా యాక్టివిటీ జరుగుతుంది. అది మీ మన సంతలో ఏర్పాటు చేస్తాం. ఈ వారం చెప్పిన వాళ్ళకి ఎండ ఉండని చెప్పారు. నెక్స్ట్ వారం ఖచ్చితంగా నాటుకోళ్ళను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాము. అందరికీ యువకులందరికీ ధన్యవాదాలు. చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. Thank you.
Okay, thank you sir.